శాసన మండలి సభ్యులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, అలాగే వివిధ హోదాలో ఉన్న వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలకు, రైతులకు, వైఎస్ఆర్సిపి పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు పెద్దలందరూ కూడా వివరించడం జరిగింది. శిల్పా చక్రపాణి రెడ్డి అన్న ఈ ప్రాజెక్ట్ గురించి చరిత్రనే వివరించారు. ఏ విధంగా ఈ ఉద్యమం ఏ విధంగా మొదలయ్యింది, ఇప్పుడు ఈ రోజు మన పరిస్థితి ఎక్కడ ఉంది అని ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరువాత రాయలసీమ కంటూ ఏదన్నా చేశారా అని ఆలోచిస్తే కేవలం రాయలసీమకు అన్యాయం తప్ప చేసింది ఏమీ లేదు. ఈరోజు పోతిరెడ్డి పోతిరెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి క్లియర్ గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పడం జరిగింది. నేను అడగగానే చంద్రబాబు నాయుడు గారు ఆ పనులన్నీ కూడా నిలిపివేయడం జరిగింది అని. అంటే రాయలసీమ ఆంధ్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి ఆలోచించకుండా కేవలం వారి వ్యక్తిగత ఆలోచనల పైన ఈరోజు ఈ ప్రాజెక్ట్ ని నిలిపివేయడం ఎంత దారుణమో ఒక్కసారి అందరూ ఆలోచించాలి. మరి అందరూ అంటారు ఇరవై టీఎంసీలే కదా అని. రాయలసీమ నీటి సమస్యతో, కరువుతో ఎంత ఇబ్బంది పడుతుందో దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలుసు.
కరువు ప్రాంతంగా పేరుపడ్డ ఈ రాయలసీమకి ఒక్క నీటి చుక్క కూడా తగ్గినా కూడా సహించేది లేదు. అలాంటిది ఈరోజు ఇరవై టీఎంసీలే కదా అని ఎంత చులకనగా తీసి మాట్లాడుతున్నారో రాయలసీమ ప్రజలమైన మనం ఆ మాటలని మనం గుర్తుపెట్టుకోవాలి. రాయలసీమ ఎంతో మంది నాయకుల్ని ఇచ్చింది. అలాంటిది ఈరోజు రాయలసీమకి ఈ విధంగా అన్యాయం చేయాలని ఎలా అనిపించిందో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచించారు. రాయలసీమ గురించి ఆలోచించే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం వైఎస్ఆర్ కుటుంబం అని ఇందాక పెద్దలు కూడా చెప్పడం జరిగింది. మరొక్కసారి నేను తెలియచేస్తున్నాను, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి అంటే, రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి అంటే ప్రాంతాల వారీగా కాకుండా రాష్ట్రం మొత్తాన్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే వ్యక్తి మన అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు ఈ పోరాటానికి శ్రీకారం చుట్టాం కాబట్టి ప్రతి డిస్ట్రిక్ట్స్ వైజ్, ప్రతి జిల్లా పరంగా కానివ్వండి, నియోజక పరంగా, మరి అంతేకాకుండా మండల పరంగా, గ్రామ పరంగా మనం అందరం కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోయి ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్యను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. రైతులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రతను గుర్తించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని అందరినీ కూడా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.